జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో గిరి ప్రదక్షిణపై A P deputy C M Pawan Kalyan focus పెట్టారు. కొండగట్టు గిరి ప్రదక్షిణ రూట్ మ్యాప్ అంచనాలు రూపొందించి తనకు పంపించాలని జిల్లా కలెక్టర్ను కోరారు. దీంతో రెవెన్యూ, అటవీ, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి కలెక్టర్ సత్యప్రసాద్ కొండగట్టులో గిరి ప్రదక్షిణ జరిగే ప్రాంతాన్ని పరిశీలించారు. త్వరలోనే నివేదికను పవన్ కళ్యాణ్కు అందించనున్నారు.
అంటే గిరి ప్రదక్షిణ రోడ్డు గురించి విజిట్ చేయడానికి రమ్మంటే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రావడం జరిగింది. ఫారెస్ట్, పిఆర్, ఆర్అండ్బి, ఎండోమెంటు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచి ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు అసలు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, మన టెంపుల్ చుట్టూ వేయాల్సింది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దాంట్లో ఫారెస్ట్రీ దాంట్లో ఎంత పడుతుంది, తర్వాత రోడ్డు కండిషన్ ఎట్లున్నది, తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఏ రకంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నది చూడడానికని సార్ మా అందరినీ కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. ఫారెస్ట్ వరకు అయితే టెరైన్ కొంచెం అండులేటింగ్ టెరైన్ ఉంటుంది, కొన్ని కల్వర్ట్స్ కట్టాల్సినవి ఉంటాయి. తర్వాత రోడ్డు విడ్త్ సారు అరుణాచల్ ప్రదేశ్లో వేసినట్టు ఫార్టీ మీటర్స్ అని అన్నారు. సో వాళ్ళు మరి ఏ ఏ గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవుతారో తెలియదు. ఏదేమైనా మా వరకు ఫారెస్ట్లో ఎంత పడుతుంది అనేది మేము క్యాల్కులేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఫారెస్ట్ వరకు మాత్రం పరివేష్ టూ పాయింట్ జీరో పోర్టల్లో యాజ్ పర్ నామ్స్ ప్రకారం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. టెంపుల్ వాళ్ళ దగ్గర కూడా సఫిషియంట్ ల్యాండ్ ఉన్నది. ఆన్ పేపర్ మీద ట్రాన్స్ఫర్ చేసుకొని వర్క్ పర్మిషన్ తీసుకొని పని స్టార్ట్ చేసుకోవచ్చు.
కూడా మనకి ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రాముఖ్యంగా మొదటి నుంచి వస్తూ ఉన్నది. దీనికి సంబంధించి సుమారుగా మూడు కిలోమీటర్ల దాకా మనకి ఘాట్ రోడ్ ఉంది. ఇంకొక మూడు కిలోమీటర్లు సరిగ్గా లేకపోవడం, ఈ అడవిలో నుంచి నడవడం గట్రా ఈ భక్తులు కూడా మనకి కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి. లైటింగ్ లేకపోవడం, ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ చేసిన అవన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయని మన దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అలాగే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని రావడం జరిగింది. అండ్ రీసెంట్గా కూడా మనము ఇది ఓపెన్ చేసుకున్నప్పుడు కూడా మినిస్టర్ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. అందుకని గవర్నమెంట్ మనకి అసలు మీరు ప్రాపర్గా ఇక్కడ ఏం ప్లాన్ చేస్తే బెటర్ అనేది లోకల్ లెవెల్లో మాట్లాడి మనము ఎంత రోడ్ వేయాలంటే ఏంటి, ఇంకేమేమి అడ్డంకులు ఉన్నాయి, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి అరౌండ్ వన్ కిలోమీటర్ ఏమి మనము శాంక్షన్స్ తీసుకోవాలి, ఎంత ల్యాండ్ డైవర్ట్ అవుతుంది అనేది ప్రాపర్గా ప్రిలిమినరీ నెంబర్స్ ఎస్టిమేషన్స్ చేయమని మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో అందుకని మన forest department, R and B department and local sarpanch గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరి డిపార్ట్మెంట్స్ తీసుకున్నాం. వాళ్ళకి మిగిలింది కూడా ప్రాపర్గా అంతా ప్లాన్ చేసి ఒక ఫార్టీ ఫీట్ రోడ్డు విత్ మామూలుగా ఎక్కడైతే మనకి అరుణాచలంలో కానీ సింహాచలంలో కానీ గిరి ప్రదక్షిణకు వాడే రోడ్లు ఎలాగైతే వాడుతూ ఉన్నామో అలాగా మనం కూడా ఇక్కడ ప్లాన్ చేసి మొత్తం ప్రాపర్గా ఎస్టిమేషన్స్ అన్నీ చేసి మనం గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్స్ మనం తీసుకున్న వెంటనే మనం ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
సార్ దీనిపై.
మనకి అడిగారు నెంబర్స్ ఏమి ఎంత అవుతున్నది, ఏంటి ఖర్చు అవుతుంది అనేది. సో అందుకని ఫస్ట్ నెంబర్స్ పంపించిన తర్వాత మనం అటు కూడా పంపిస్తాము, ఇటు కూడా పంపిస్తాము. మనం శాంక్షన్ కలిపి వచ్చినా ఎలా వచ్చినా కూడా మనం వర్క్స్ ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ వచ్చినా కూడా.